పిచ్చుక, కాకి. ఒక అడవిలో ఒక పిచ్చుక ఒక కొమ్మ మీద గూడు కట్టుకొని తన పిల్లలతో ఉండేది. వానాకాలం వచ్చింది. ఒక రాత్రి కుండపోతగా వర్షం కురవడం మొదలైంది. బలంగా వీచిన గాలులకు పిచ్చుక గూడు క్రూరంగా ఎగిరిపోయింది. పిచ్చుక పిల్లలు వర్షానికి తడిసిపోగా పిచ్చుక తన పిల్లల్ని తీసుకొని కాకి ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. ఎవరు అంటూ లోపలి నుండి అడిగింది కాకి. కాకమ్మ, నేను. వానగాలికి నా గూడు చెదిరిపోయింది. నా పిల్లలు వర్షానికి తడిచిపోతున్నారు అంది పిచ్చుక. అయితే నేనేం చేయాలి అంటూ ప్రశ్నించింది కాకి. వర్షం ఆగే వరకు నీ ఇంట్లో ఆశ్రయం ఇవ్వు అంటుంది ప్రాధేయపడి పిచ్చుక. నా పిల్లలు వెచ్చగా పడుకొని ఉన్నారు. నేను తలుపు తీయకపోతే అవి నిర్లక్ష్యంగా చెప్పింది కాకి. పిచ్చుక తన పిల్లల్ని తీసుకొని కొత్త ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు పిచ్చుక ఇంటి తలుపు ఎవరో తట్టడం విని ఎవరు అని అడిగింది. పిచ్చుకమ్మ, నేను కాకిని. నా ఇల్లు వర్షానికి కూలిపోయింది. నా పిల్లలు తడిచిపోతున్నారు. దయచేసి తలుపు తీస్తే ఈ రాత్రికి నీ ఇంట్లో ఉంటాను అంది కాకి. బయట నుంచి పిచ్చుక వెంటనే తలుపు తీసింది. కాకి పిల్లల్ని తన రెక్కలతో ముడుచుకొని లోపలికి తీసుకొని వచ్చింది. తన పిల్లల దగ్గర ఉంచింది. గతంలో పిచ్చుకతో తను ఎలా ప్రవర్తించానో గుర్తుకు వచ్చి కాకి సిగ్గుతో తల వంచుకుంది.